ఓం మహాగణపతే నమః. మార్చి 23వ తేదీ నుంచి మార్చి 29 వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ఈ వారంలో ముఖ్యంగా గురువు మనకి వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు, కుజుడు మిథున రాశిలో సంచారము, కేతువు మనకి కన్యా రాశిలో సంచారము, అదేవిధంగా శని మనకి కుంభరాశిలో సంచారం, కానీ శని మనకి మీనరాశిలోకి సంచారం చేయబోతున్నాడు. ఇక మిగతా గ్రహాలు రవి కానీ, బుధుడు కానీ, శుక్రుడు కానీ, రాహువు, ఈ నాలుగు గ్రహాలు మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇవి స్థూలంగా ఉన్నటువంటి గ్రహస్థితి. ఇక మనకి చంద్రుడి యొక్క సంచారాన్ని కనుక గమనించినట్టయితే చంద్రుడు మనకి ధనస్సు రాశిలోను, మకర రాశిలోను, కుంభరాశిలోను, మీనరాశిలోను సంచారం చేస్తాడు. ఇక పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్టం, శతభిషం, అదేవిధంగా పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర నక్షత్రాల్లో సంచారం చేస్తున్నాడు. ఇవి స్థూలంగా మనకున్నటువంటి గ్రహస్థితి, అదేవిధంగా గోచార స్థితి. ఈ స్థితిని ఆధారంగా చేసుకొని మనకు ఉన్నటువంటి రాశి ఫలితాలు, ద్వాదశ రాశుల రాశి ఫలితాలు కనుక ఒకసారి గమనించినట్టయితే తులారాశి వారికి కాస్త మిశ్రమైనటువంటి ఫలితాలు ఈ వారంలో గోచరిస్తున్నాయి. ఆదివారం చాలా చక్కగా ఉంటుంది. అనుకున్నటువంటి పనులు మీరు చేయగలుగుతారు. దగ్గరి ప్రయాణాలు చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఎనర్జెటిక్గా ఉంటారు, కాన్ఫిడెంట్గా ఉంటారు. వృత్తి విషయంలో చాలా చక్కగా ఉంటుంది. సోదరి సోదరులతో ఆనందంగా గడుపుతారు, బంధువులతో ఆనందంగా గడుపుతారు. ధనలాభం కనిపిస్తుంది. పనుల్లో సక్సెస్ అనేది ఉంటుంది. అదేవిధంగా ఎనర్జెటిక్గా ఉంటారు. మీరు పనిచేసే చోట ప్రశంసలు కూడా పొందేటటువంటి అవకాశాలు మనకి తులారాశి వారికి కనిపిస్తున్నాయి. ఇది ఆదివారం చాలా చక్కటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇక సోమవారము, మంగళవారము మిస్అండర్స్టాండింగ్స్కి, వాగ్వివాదాలకు దూరంగా ఉండండి. తద్వారా మంచి ఫలితాలు పొందగలుగుతారు. తల్లి యొక్క ఆరోగ్యం ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా పనులు కాస్త నెమ్మదిగా జరుగుతాయి. ముందుగానే ప్రిపేర్ అయి ఉండండి. తద్వారా మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఖర్చులు ఉంటాయి, వర్రీడ్గా ఉంటారు. ప్రాపర్టీస్ విషయంలో కాస్త ఇబ్బందులు కనిపిస్తున్నాయి ఈరోజు, ఈ రెండు రోజుల్లో. ముఖ్యంగా బ్యాలెన్స్ అనేది లూజ్ కాకుండా ఉండండి. మీకంటూ కాస్త సమయాన్ని వెచ్చించుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఇక బుధవారము, గురువారము, శుక్రవారం ఈ మూడు రోజులు కనుక మనం చూసినట్టయితే పనిలో శ్రద్ధ తగ్గడం వల్ల ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి పనిలో ఫోకస్ పెట్టండి, తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. సంతానంతో సమయాన్ని వెచ్చించండి, తద్వారా ఆనందం పొందగలుగుతారు. షేర్ మార్కెట్లో కూడా అంతగా అనుకూలంగా కనిపించట్లేదు. ప్రయాణాల్లో ఆటంకాలు కనిపిస్తున్నాయి, వృధా ఖర్చు కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడినట్టయితే తులారాశి వారికి మంచి ఫలితాలు అనేవి ఈ వారంలో ఉంటాయి. శనివారము మళ్ళీ చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. పోటీకి సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. ముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. కార్యసిద్ధి కనిపిస్తుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. కొత్త వ్యక్తులను మిత్రులుగా చేసుకుంటారు. ధనలాభం కనిపిస్తుంది.
కుటుంబంలో సంతోషము, ఆనందము అనేది ఉంటుంది. ఇవి స్థూలంగా మనకు తులారాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. మీరు హనుమంతుని పూజించండి, శనీశ్వరుని పూజించండి ఈ వారంలో, తద్వారా మంచి ఫలితాలు అనేవి పొందగలుగుతారు. ఇక మనం ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే మన యొక్క జన్మజాతకంలో చక్కటి గాచారం కనుక నడుస్తున్నట్టయితే మంచి ఫలితాలే అధికంగా అనుభవంలోకి వస్తాయి. ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక నడుస్తున్నట్టయితే ఈ ప్రతికూలతలో అధికంగా అనుభవంలోకి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయని గమనించండి. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. తద్వారా అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.